ఇంతకుమించి ట్రై చేయాలంటే అది కచ్చితంగా ఒక మూర్ఖుడి వల్లే అవుతుంది. అందుకే ఈయన ట్రై చేశారు సార్.
అవును సార్, నేను మూర్ఖుణ్ణి, ఈయన NASA scientist. Sir, ice cream కొనడం ఎంత కష్టమో తెలుసా? దాన్ని కొని తీసుకొచ్చిస్తే నీ ఆలోచనలన్నీ ఒట్టి భ్రాంతిని ఒప్పుకుంటావా?
కొని తీసుకొచ్చిచ్చేయి. అప్పుడు ఇదంతా నా బ్రాంది, బీరు, విస్కీ, వోడ్కాను ఒప్పుకుంటాను.
ఇదిగో కొని తీసుకొస్తా. Back in a minute with chocobar. అయ్యయ్యో, ఈ క్యాండేటా? చాకోబార్ ఉంటే ఇవ్వయ్యా.
ఉంది సార్.
ఉందా? ఇవ్వు ఇవ్వు.
ఉంది సార్.
రే పిచ్చోడా, అదేగా అడుగుతున్నాను, ఇవ్వరా?
ఈ బాక్స్ లో లేదు, ఫ్యాక్టరీలో ఉంది. నా దగ్గర ఉన్నవి ఇప్పుడే సార్ వాళ్ళు కొనుక్కెళ్ళారు.
ఎవరు?
ఆ జిమ్ బాయ్స్.
రే బండోడా, విపత్రా రే రాంబో! చాకోబార్ తినే మొహం చూసావా?
రేయ్ ఆగరా,
రాంబో! WhatsApp bro,
కొట్టానంటే ఐస్ తోసేసి పోతావేట్రా?
ఒక్కటిచ్చాను అనుకో.
కొడతావా? అయితే మరి కొట్రా.
ఆయన మీద చేసుకుంటారేంట్రా? ఆయనేరా మనకు బాసు, దేవుడు అన్ని.
రాంబో, నువ్వన్న బ్రాందీ, విస్కీ, వోడ్కా అన్ని నా చేతిలో ఉన్నాయి చూడు. అయ్యయ్యో,
అర్నాల్డ్, రే అర్నాల్డ్, రే అర్నాల్డ్, లేపడ్రా, లేప లేప పైకి.
అయ్యయ్యో, మురికి నీళ్ళు తాగేశారా?
నేను కింద పడ్డా కూడా నువ్వు ఆశపడ్డ ఐస్ క్రీమ్ని కష్టపడి పట్టుకున్నాను చూసావా? సార్, రాత్రుల కాకి రెట్టేయడం చూసారా? వాడి ఐస్ క్రీమ్ మీద వేసింది సార్. అంతటి అదృష్టవంతుడు వాడు.
సార్, ఉదయం నాతో పాటే ఓలా బండి నడుపుతారు సార్.
అవును సార్, పగలంతా వీడితో కలిసి పనిచేసి రాత్రి పడుకుంటాడనుకుంటే రాత్రి జుట్టుకు రంగేసుకుని నాతో పబ్బుకొచ్చి బౌన్సర్గా పనిచేస్తాడు సార్. పబ్బుకొచ్చినప్పటి నుంచి తల దించుకునే ఉంటాడు సార్. ఆ కింద ఏముందో గానీ అస్సలు తల పైకెత్తి చూడ్డం. కానీ ఆ రోజు, if I'm wrong, ఆ రోజు వినాయక చవితి అనుకుంటా.
ఏంట్రా చూస్తున్నారు?
సార్ నమస్కారం సార్.
మొహమ్మద్ మోబీ గర్ల్ ఫ్రెండ్ రా.
సూపర్గా ఉన్నారు సార్.
ఎవ్వరూ చూడకూడదు. ఇదిగో వీడిలాగా దించిన తల ఎత్తకుండా ఉండాలి, అర్థమైందా? కమ్ కతి బేబీ, ఇది మన pub. Day and night movie ఇక్కడే ఉంటాడు.
ఎరా, నీ మొహం చూడాలంటే సొరంగం తవ్వి రావాలరా. ఎప్పుడు కిందనే చూస్తే ఎప్పుడు రా పైన చూస్తా? పబ్బు, క్లబ్బు, అమ్మాయిలు అంతా బానే ఉందిగా.
అర్నాల్డ్, పొరపాటున మనం ఏమన్నా చూసి వాళ్ళు మన మనసుకు నచ్చారే అనుకో, వాళ్ళకేమైనా కీడు జరుగుతుంది. మనకు నచ్చిన వాళ్ళకి మన వల్ల అలా జరిగితే అది మైనస్. దానికి బదులు నేను చూడకుండా తలదించుకోవడమే ప్లస్. ఇప్పటికి ఇదే సందేహాన్ని 100 సార్లు అడిగావు, నేను నీకు 1000 సార్లు సమాధానం చెప్పాను. ఇంకొకసారి అడిగితే నీ మొహాన్ని కన్నార్పకుండా చూసి నువ్వు చాలా అందంగా స్మార్ట్గా ఉన్నావని చెప్తాను.
ఏ ఇప్పుడు నేను అందంగానే ఉన్నాను.
అప్పుడైతే నువ్వు అందంగా ఉన్నావని అబద్ధం చెప్పనా?
Come here, Kathi baby. Kathi baby. ఏంట్రా రెడ్ వన్ కాలు మీద పోసుకుంది?
సారీ.
ఎందుకు సారీ?
లేదండి, చెప్తే మీకు అర్థం కాదు, అది మైనస్. సారీ మాత్రం ఉంచుకోండి, అది ప్లస్.
సారీయో థ్యాంక్సో ఏదైనా ఫేస్ చూసి చెప్పడం నేర్చుకోండి.
రేపొస్తారా?
మీరెళ్ళండి, నేను వస్తాను. మేబీ.
ఎందుకంటే ఏది అడిగినా మేబీ మేబీ అంటున్నారు.
అన్నిటికన్నా నిజమైన సమాధానం మేబీనే. ఎందుకంటే ఈ లోకంలో జరిగే అన్ని విషయాలు ఎవరు ఊహించినవే కదా. కొన్ని విషయాలు మంచిగా కనిపిస్తాయి, కానీ ముగింపు చెడుగా ఉంటుంది.
Baby, bye baby, come soon.
I'm just coming Moby. కొన్ని విషయాలు చెడుగా కనిపిస్తాయి, ముగింపు మంచిగా ఉంటుంది. అందుకే మేబీ.
నేనేది అడిగినా మీరు మేబీ మేబీ అని అంటున్నారు. మిమ్మల్ని ఈ రోజు నుంచి మేబీ అని పిలుచుకోనా?
Okay Rambo,
Okay maybe, bye maybe.
bye Rambo. మా నాన్న చెప్పారన్న ఒకే ఒక కారణానికి నా జీవితాన్ని త్యాగం చేశాను. నాకు అర్థం కావట్లేదు, ఈ పెద్దోళ్ళకి డబ్బున్న అబ్బాయి, వెల్ సెటిల్డ్, వీళ్ళు మాత్రమే కంటికి కనిపిస్తారా? చెప్పు, నిన్నేగా అడుగుతున్నా. ఏ చెప్పవయ్యా, చెప్పు.
అమ్మా.
సారీ, మేబీ.
నేనేమీ అడగలేదే. లేదు, నేను మిమ్మల్ని ఏమీ అడగలేదు.
Thank you Rambo.
ఏం పర్లేదు మేబీ.
రే ఇలారా, నిన్నేరా కలర్ చుట్టూ ఇలారా. నా బేబీని నువ్వెలా బేబీ అంటావు?
సార్ నేను బేబీ అనలేదు సార్, మేబీ అన్నాను.
నువ్వు మేబీ అనలేదు, బేబీ అనే అన్నావు.
అయ్యో సార్, బేబీలా మాట్లాడకండి సార్, నేను మేబీ అనే అన్నాను సార్.
రే నేను చెప్తున్నాను కదా, నువ్వు మేబీ అనలేదు, బేబీ అనే అన్నావు కదా బేబీ.
కాదు మోబీ, నువ్వు నన్ను బేబీ బేబీ అని పిలిచి పిలిచి ఇప్పుడు ఈయన నన్ను మేబీ అని పిలిచినా నీ చెవికి మేబీ బేబీ అని వినిపించిందేమో మోబీ.
<laughs> బేబీ బేబీ వాడు మేబీ అని పిలిస్తే నాకు బేబీ అని వినిపించడానికి నేనేమైనా చిన్న బేబీనా? మొహమ్మద్ మోబీని.
Mohammed Mobi.
Sir Mobi sir, నేను ఎప్పుడు ఈవిని ఏం అడిగినా మేబీ మేబీ అంటుంటారా, అందుకే ఈవిని మేబీ అని పిలుస్తుంటాను సార్.
Yeah
ఈవిడ ఎన్నటికీ మోబీకే బేబీ, ఈ ర్యాంబోకి మేబీ.
much better. Useless fellow wearing T-shirt.
వస్తా మేబీ.
మేబీ.
వాళ్ళు అబద్ధం చెప్తున్నారు సార్, వాళ్ళు అబద్ధం చెప్తున్నారు సార్.
అటు కెమెరా వైపు చూసి చెప్తాను.
వినాయక చవితి రోజు రాంబో ఫుల్ డే మాతోనే ఉన్నారు సార్. కణ్మణికి పెళ్లి కొడుకుని చూడ్డానికి వెళ్ళాం.
ఎవరికమ్మా?
కణ్మణి సార్ నా అక్క.
Look there.
Kanmani sir నా అక్క. బాగుందా అక్క? హే భార్గవ్ వచ్చేసాడు, రండి దాక్కుందాం.
ఇదిగో బాబు జ్యూస్ తీసుకో తీసుకో.
అక్క చూడు, భార్గవ్.
పిచ్చోడా పిచ్చోడా, జ్యూస్ ఇస్తే మొహం మీద పోస్తావా?
సారీ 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 అండి, సారీ, ఏదో తెలియక తప్పు చేసేసాడు.
ఏంటి సారీ? పిచ్చోడా పిచ్చోడా. ఏమ్మా వాడిని పిచ్చోడు కాకపోతే ఇంకేమనాలి? మిగతా పిల్లలు వీడు ఒకటేనా?
అవునండి, మిగతా పిల్లలు వీడు ఒకటి కాదు. మిగతా పిల్లలకి మనకి 23 పేర్ ఆఫ్ క్రోమోజోమ్స్ కరెక్ట్ గా ఉంటాయి. నా తమ్ముళ్ళ లాంటి వాళ్ళకి 21st pair of chromosomes లో ఒక క్రోమోజోమ్ ఎక్స్ట్రాగా ఉంటుంది. అందువల్ల వాళ్ళకి కొన్ని విషయాలు నిదానంగాను లేటుగాను వేరే విధంగానూ అర్థమవుతాయి. మనతో పోలిస్తే మనకంటే కూడా చాలా స్వచ్ఛమైన మనసు, ఎంతో తెలివి ఉన్నవాళ్లేనండి.
కానీ మీరనుకునేలా కాదు.
ఇలా మాకు అర్థం కాకుండా ఏదో ఒకటి చెప్పి తప్పించుకోండి.
ఏయ్,
నువ్వు ఉండు కణ్మణి, టైం వేస్ట్ చేయకండి అంకుల్. ఒకే ఒక సారీ మాత్రం అడగండి చాలు.
సారీ అడగడం కుదరదు.
లేదంటే ఫుల్ డే దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు.
సారీ అడగడం కుదరదు.
ప్లీజ్.
కుదరదని చెప్పానా? మీరు పోండా. మొహాన్ని పోసింది వాడు, నేను సారీ అడగాల? కుదరదు, పోండాయా.
హలో,
హలో హలో, క్యాబ్
మిమ్మల్ని చూసా, వస్తాను.
రండి రండి. Seat belt.
6948 First address అందులోనే ఉంది, దాన్ని అలాగే ఫాలో అయిపోండి.
6 hours package book చేసుకున్నారు.
అవునవును. మిన్మిని, ఆ ప్లేట్ ఇవ్వు. అబ్బా, చాలా హ్యాపీ పాజిటివ్ బండి కదా. చాలా లక్కీ వెహికల్ అయి ఉండాలి. ఇలాంటి వెహికల్లో ఎవరు ఏ పని మీద వెళ్ళినా అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. నీకేం కాలేదుగా? నీకు?
సారీ అండి.
పర్వాలేదండి.
మామూలుగా అబ్బాయి వాళ్లే అమ్మాయి ఇంటికి పెళ్లి చూపులకు వెళ్తారు.